బయటికి పోదాందా?
నేను ఎడికి రాను నీతో.
ఏ అలా బయట పోదాందా?
ఏ జరుగు.
రాయ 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 సలనే జామురా.
నువ్వురా, నువ్వు నేను వెళ్ళడం వేరు, నువ్వు నాతో పాటు రావడం వేరు, అంతే కదా.
నేను రాను.
నిన్నొదిలిపోనే పోడు నా వల్ల కాదే.
దామమ్మ మమ్మ బేబీ దా
మళ్ళీ నేను హోప్స్ పెట్టుకుంటా, మళ్ళీ నేను లవ్. బేబీ మమ్మ
దా బయట పోదాం దా.
ఈ మాయ పేరేమిటో
డేటింగ్ బేబీ దా, కదే తినుకుంటూ మాట్లాడదాం దా.
డేటింగ్ ఏంటి?
నాన్న ఇప్పుడు నాన్న అంటున్నా ఏమనుకోవచ్చు సరేనా?
నీ ప్రేమ కావాలి.
నా ప్రేమ చిక్కుతుంది, కొంచెం నిదానం, కొంచెం నిదానం చిక్కిస్తా, ప్రేమనే ఇస్తా కానీ
సరే చెప్పు.
ఆ నింద నాకెందుకు?
సరేనా? I love Goa, I love you,
But I love you.
please sorry sorry మమ్మ.
వెళ్ళు, నాకు బీచ్ కావాలి.
బీచ్లోకి వెళ్దామా? బీచ్కి వెళ్దాం.
వెళ్దాం. ఈ సముద్రం నాతో ఏదో చెప్పాలనుకుంటుంది.
వస్తా.
లేచిపోదామన్నా మనగాడా ఎక్కడున్నావు?
ఈ అమ్మా ఇంత సలసల పడుతుంది, నువ్వు అందులో హాట్గా ఉన్నావు నువ్వు.
ఏంటి
మౌని సలసల పడుతుంది వేడిగా, ఒక కిస్సి మౌని.
అయితే? ఏ
పరువమే మై మరచిందిలే.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
ఆ సముద్రం సాక్షిగా
సముద్రం
ఛీ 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 ఛీ.
నాకు తెలుసు, సరేనా? నువ్వేం ఫీల్ అవ్వకు. నేను అప్పుడప్పుడు ఏదైనా మిస్టేక్ చేసినా, నువ్వు మిస్టేక్ చేసినా నేను యాక్సెప్ట్ చేస్తా, నేను మిస్టేక్ చేసినా నువ్వు యాక్సెప్ట్ చేస్తావు. నువ్వు నన్ను దూరం పెట్టినప్పుడు లేదా
పోయింది. దూరం పెట్టినప్పుడు ఆయన మా దగ్గర ఉండాలిగా.
కదా?
నాన్న నాకు ఇక్కడ ప్రేమ ఉంది అంత ఉంది, కానీ నేను చేసే వర్క్ వచ్చే సిచ్యువేషన్స్ కరెక్ట్ కాదు. నా సిచ్యువేషన్స్లో ఉంటే లవ్ అనేది పక్కన పెడతాను అన్న, కరెక్ట్ కాదు లవ్. నా ఎంత జర్నీ చేయలేను లవ్లో. ప్లీజ్ మౌని, ప్లీజ్ ప్లీజ్. సరే నేను ముద్దుగానే పెట్టాను ప్లీజ్. సరేనా? ఎన్ని ఉంటాయి వర్క్స్ ఉంటాయి, ఫ్యామిలీ. నా వర్క్స్ ఒక్కసారి ఓపిక ఉంటుంది, ఒక 1 అవర్ అయినా ఫ్రీ ఉంటానా చెప్పు?
నాకు 2 మినిట్స్ ఉంటావు కదా, 2 మినిట్స్ నాకు టైం ఇవ్వు.
2 minutes.
Hi guys, welcome back to our channel mister Dasu official. మా పిల్ల అలిగింది, అమ్మ ఏ గోవా పోదామంటే సరే గోవా పోదాం అనుకోసి గోవా తోలుకొచ్చినాం ఎట్లో అట్లా పిల్లని. కానీ ఎందుకంటే ఆ ఒకటే అలిగే ఉంది పొద్దున్న నుంచి. ఒక స్టోరీ పెడదాం, ఫోటో దిగుదాం రాయే, స్టోరీ పెడదాం అన్నా కూడా వస్తలేదు అసలు. తన్న పొద్దునుంచి పిలుస్తూనే ఉన్నాను. వచ్చి ఇక్కడ 2 డేస్ అవుతుంది అసలు వచ్చి రా ఫోటో దిగుదాం బీచ్లో దిగి పెడదాం రా అని అంటున్నా. ఎంత బతిమలాడుతున్నా రాయే ఏం కాదంటే లేదు Rajan నువ్వు క్లారిటీ ఇస్తలేవు అది ఇది అనుకోసి ఏమేమో ఏమేమో మాటలు మాట్లాడుతుంది. కొన్ని కొన్ని మాటలు అంటే తీసుకోలేకపోతున్నాను. అలాంటి మాటలు మాట్లాడంత సరే గోవాకి ఎందుకు వచ్చినాం, సరే వచ్చినాం ఎంజాయ్ 7 సెకండరీ కానీ ఓపెన్ టైం స్పెండ్ చేయాలి అదన్నా. ఎప్పుడు వాళ్ళతోనే మొత్తం వాళ్ళతో అసలు కిందికి రాలే ఏమి రాలే. ఒకే బ్యాగ్లో బట్టలు కూడా లేవు. నా బ్యాగ్ నేను తెచ్చుకున్నా, నా బ్యాగ్ నువ్వు వేరు వేరుగా ఉంటావు రాజా నాకు నచ్చట్లేదు అది ఇది అని ఉంటుంది. ఇప్పుడు జర బయటకన్నా తీసుకుపోయి ఏమన్నా కొంచెం కొంచెం ప్రేమగా మాట్లాడితేనే కరుగుతుందేమో కొంచెం. అదే ట్రై చేస్తే వెళ్తున్నాం. మౌని
ఏంద్రా వీడియో?
బయటికి పోదాం దా, బయటికి పోదాం, బయటికి పోదాం దా.
నేను ఎడికి రాను నీతో.
ఏ అలా బయట పోదాం దా.
ఏ జరుగు,
రాయ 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 సలోనే జామురా.
రాయే వచ్చినప్పటి నుంచి నా పక్కన ఉన్నావు అసలు ఏమి ఇంత యాటిట్యూడా మళ్ళా
నేను ఏడికి రాను. నేను ఎందుకు ఉండాలి నీ పక్కన చెప్పు, ఎందుకు ఉండాలి?
మళ్ళీ ఇంత యాటిట్యూడ్ ఉండకూడదు మరి చెప్తున్నా.
ఏమైందిరా?
వాళ్ళు ఏమన్నా మళ్ళీ ఇంక
ఏ ఇలా కూర్చో, ఏమైందో చెప్పు.
ఏ బయటికి వెళ్తున్నాం, బయటికి
బయటికి కూర్చురా.
నేను ఎందుకు వస్తాను నీ ఇంటికి?
బయటికే అట్లా బయటికి గోవాకి వచ్చినాం కదా, గోవాకి వచ్చింది దేనికి?
పో నువ్వు బయటికి పో. నీ కాళ్ళు లేవా, చేతులు లేవా? పో.
నువ్వు రా, నువ్వు నేను వెళ్ళడం వేరు, నువ్వు నాతో పాటు రావడం వేరు, అంతే కదా.
నేను రాను.
నిన్నొదిలి పోనే పోడు నా వల్ల కాదే.
రాయి రాము,
అరే అరే ఏమైందిరా, ఎప్పుడు లేని ప్రేమ?
ఏం లేదు అలా బయటికి వెళ్తాం. మనకు 2 డేస్ అయినా వచ్చాము, నా పక్కన ఉందా ఒకటే అర్జున్ మీ పక్కనే ఉంది. బట్టలు కూడా వేరు చేసి చూసినావా, మస్తు ఇంత
పోనంటే
నువ్వు చేసినప్పుడు
గలీజ్ ఉండదు నువ్వు.
పోరాదే,
లేదా, నువ్వు దూరం పెట్టినప్పుడు లేదా, నువ్వు చేసినప్పుడు లేదా?
నేను చేయలేదే బాబు.
నేను బట్టలు దూరం పెడితేనే అంత ఫీల్ అవుతున్నావు, నువ్వు నన్నే దూరం పెట్టినవురా, నేను ఎంత ఫీల్ అవ్వాలి చెప్పు.
కచ్చా కొట్టిందిరా.
సర్లే కానీ దా
సరే పోనంటే పోవే, ఇక్కడ నాకు ఇక్కడ తిరిగిరండి
పోనే పోతే మళ్ళా నాకు మళ్ళీ
మమ్మ,
అని 24 గంటలు మాతో ఏడుంటవే.
నేను హోప్స్ పెట్టుకుంటానే.
మేము కూడా పోయి తిరుగుతాము.
ఇప్పుడు నేను పోతానే, పోయిననుకో మళ్ళీ నేను
తిరిగిరాపు.
దామమ్మ మమ్మ బేబీ దా
హోప్స్ పెట్టుకుంటా, మళ్ళీ నేను లవ్.
అమ్మ బేబీ, మమ్మ,
దా బయట పోదాం దా,
ఈ మాయ పేరేమిటో.
ఓ ఇలా ముద్దులాట నేను చూడలేకపోతున్నా.
దా పోదాం దా బయటకు అలా తిరిగేసి వద్దాం దా సముద్రం బీచ్లో.
ఇప్పుడు నేను పోతానే, పోయి హోప్స్ పెట్టుకుంటా, మళ్ళీ తర్వాత లవ్ అంటే కాదంటాడు, నన్ను ఎర్రిదాన్ని.
అట్లా కాదు సర్లో
ఇదే జరుగుతుంది అర్థం.
సరే పంపిస్తా పోరా, రెడీ అయ్యి పంపిస్తా పోరా.
దా రెడీగా నీకుంటాడు సరే మంచిగా.
నేను రాను.
సరే పంపిస్తా పో, నువ్వు పోరా, నీకు తెలుసుగా నా గురించి, నువ్వు పో.
రా సరే మా పిల్ల బయటకు వస్తుంది, మా పిల్ల వస్తుందంట, తీసుకోపోతా బయటకి. రా అంటే రావు కదనే అమ్మ, అప్పటి నుంచి కావాలని కదా మనం బీచ్ మంచిగా డేటింగ్ దా కదే తినుకుంటూ మాట్లాడదాం దా,
ఇక్కడికి ఎందుకు తీసుకొస్తున్నావు? బయటికి వెళ్దామని చెప్పి ఇక్కడికి తీసుకొస్తున్నావు. డేటింగ్ ఏంటి
తినుకుంటూ మాట్లాడదాం దా,
మళ్ళీ? డేటింగ్ అంటావేంటి?
డేటింగ్ తినుకుంటూ మాట్లాడదాం దా. చెప్పు, తిన్నావా?
డేటింగ్ అంటావేంటి?
సార్ తిన్నావా ఫస్ట్?
నువ్వు చూసావా మార్నింగ్ నుంచి తిన్నా?
తిన్నావా లేదా?
తిన్నా. నీకు ఎవరైనా చెప్పారా నేను తిన్నా అని?
కానీ సరే ఏం ఆర్డర్ చేయాలి చెప్పు. చికెనా?
నీ ప్రేమ,
నీ ఇదే డైలాగులు కొట్టద్దు, ఫోన్ అయిపోతుంది చెప్పు.
నీ ప్రేమ కావాలి.
నా ప్రేమ చిక్కుతుంది, కొంచెం నిదానం, కొంచెం నిదానం చిక్కిస్తా, ప్రేమనేమి ఇస్తా కానీ
సరే చెప్పు. బయటికి వెళ్దామన్నావు, బయటికి వెళ్దామన్నావు, ఎందుకు?
కొంచెం నిదానం. లేదు నువ్వంతా గొడవ పెట్టుకుంటా అట్లంతా అలగకూడదు, నాకు బాధ అనిపిస్తుంది.
ఎందుకు కలిగిన అంటే మనం చేసేది ఎలా ఉంది?
అరే అట్లా
అజయ్ అన్న ముందు అందరి ముందు నన్ను బ్యాట్ చేస్తున్నారు అందరూ.
నేను ఏం బ్యాడ్ అయ్యలేదు సరే కానీ అమ్మ ఇప్పుడు సరే బ్యాడ్ అయితే అయినా అవన్నీ పక్కన పెట్టేసాయి. సరే నాకన్నా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయని నేను అర్థం చేసుకో ఒకసారి, నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నాన్న.
కాదని నేను చెప్పానా?
ఇప్పుడు నాన్న అంటున్నా ఏమనుకో సరేనా? అవన్నీ కాదు. ఇప్పుడు మా అమ్మ ఎట్లా తెలుసా, ప్రేమను ఇస్తా మమ్మ, ఎందుకంటే నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవి ఇవి, జర అర్థం చేసుకో.
ఇంకా
కాదు నువ్వు అంటున్నావు, నువ్వు ఏమని లవ్ you అంటున్నావు, అది అంటున్నావు, ఏమైనా ఇవ్వడానికి ఏం కాదు కానీ కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా.
నువ్వు ఫోర్స్ఫుల్గా ఏమి ఇవ్వకు రాజు, నీకు ఇష్టంగానే ఇక్కడ ఫీల్ అవుతే నువ్వు ఇవ్వు.
ఫోర్స్ఫుల్ కాదు, ఫోర్స్ఫుల్ కాదు మమ్మ. ఇప్పుడు ఒకటి నాకు ఉంది నాన్న, నాకు ఇక్కడ ప్రేమ ఉంది అంత ఉంది, కానీ నేను చేసే వర్క్ వచ్చే సిచ్యువేషన్స్ కరెక్ట్ కాదు.
ఫోర్స్ఫుల్గా ఇస్తే అది లవ్ కాదు కదా.
నా సిచ్యువేషన్స్లో ఉంటే లవ్ అనేది పక్కన పెడతాను నాన్న. నాకు సిచ్యువేషన్స్కి ఇప్పుడు నేను లవ్ చేస్తాను నాన్న, నీకంటే ఒక టైమింగ్, ఒక టైం మెయింటైన్ చేయాలి కదా.
సో బయటికి వెళ్దామని చెప్పి నువ్వు నాకు ఇది చెప్పడానికి తీసుకొచ్చావా?
చెప్పడానికి పిలిచిన ఏం మనకి గోవాలో మంచిగా ఉందాం.
నాకు బయటకు వచ్చిన మూడ్ కూడా పోతుంది ఇవన్నీ చెప్తుంటే.
నువ్వు నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పునా,
ప్రతిసారి నువ్వు ఇదే చెప్తావు, బయటికి వెళ్దామని చెప్పి కూడా మళ్ళీ ఇదే చెప్పకు, నేను వినలేకపోతున్నా.
అలా నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పునా. నేను చెప్తూనే అరే వచ్చి వచ్చి 2 days అవుతుంది, అస్సలు లేవు, దగ్గర లేవు. బర్త్డే అన్న వేనన్న బర్త్డే కూడా అయిపోయింది.
మరి నువ్వు నన్ను దూరం పెట్టినప్పుడు లేదా?
దూరం పెట్టినప్పుడు ఆయన మా దగ్గర ఉండాలిగా. అవు బర్త్డే అంటే అయిపోయింది, నువ్వు ఇంత అన్న మళ్ళా సారీ ప్లీజ్, సారీ సారీ మమ్మ.
ఉండను నేను. నన్ను హజ్ చేసినప్పుడు
Sorry please, సారీ సారీ, అట్లా ఏమన్నా అర్థం చేసుకో.
దగ్గరికి ఎందుకు తీసుకుంటున్నావు?
అది కాదు కానీ కొంచెం ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల ఇట్లున్నా కానీ నేను కొంచెం స్టెప్ వేసినా అనుకోని నీకోసమే స్టెప్ వేస్తాను నెక్స్ట్ టైం పక్కా.
ప్రామిస్.
ప్లీజ్.
గోవా సాక్షిగా promise.
Goa Goa Sakshi, Goa, I love Goa, సరేనా? I love Goa, I love you.
But I love you. సరే, నాకు ఇక్కడ బోర్ వస్తుంది, ఈ సాంగ్కి డిస్టర్బెన్స్ అనిపిస్తుంది.
ఏమో
నేను చేయడానికని వచ్చాను, నేను పిలిస్తే
నాకు ఈ సౌండ్స్ మొత్తం వినిపిస్తున్నాయి.
ఎక్కడికన్నా తీసుకెళ్ళు, నాకు పీస్ఫుల్గా.
బీచ్లోకి వెళ్దామా? బీచ్కి వెళ్దాం
వెళ్దాం,
మనం, అటు పోదాం. ఎటు పోదాం?
అక్కడికి వెళ్దాం మనం, అక్కడికి వెళ్దాం.
అటు ఇటు అదే సముద్రంలోకి వెళ్దాం.
ఈ సముద్రం నాతో ఏదో చెప్పాలనుకుంటుంది.
వస్తా సరే పోదామా సముద్రంలోకి?
నేను ఒక డైలాగ్ అయినా పడతా.
నిన్న పట్టుకోవడానికి.
నేను ఒక డైలాగ్ అయినా, లేచిపోదామన్నా మనగాడా ఎక్కడున్నావు?
ఈ అమ్మా ఫుల్ ఆయాసం వస్తుంది,
నేను కూడా పరిగెట్టుకుంటూ వచ్చింది, నాకు కూడా ఆయాసం వస్తుంది తెలుసా.
ఎంత సలసల పడుతుంది. నువ్వు అందులో హాట్గా ఉన్నావు నువ్వు.
పక్కనే సముద్రం ఉంది కదా, అలలు అలా అలా అంటున్నాయి కదా, అందుకే నీకు చలి పెడుతుంది.
అలా అలా అంటే మనం
మనం
ఒకటి ఉంటాయి స్మార్ట్ శంకర్లా ఎండు చేప తీసుకుని ఏదో
ఏ ఏం మాట్లాడుతున్నావు, కొడతా. అది వేరే, నువ్వు ఇంకా నా లవ్ యాక్సెప్ట్ చేయలే.
అది వేరంటే
ఓకే,
లవ్ యాక్సెప్ట్ చేస్తే అన్న సరే సరే.
ఆఫ్టర్ మ్యారేజ్
ఇప్పుడు మౌని సలసల పడుతుంది వేడిగా, ఒక కిస్సి మౌని.
ఏంటి అయితే? ఏ
పరువమే మై మరచిందిలే.
లేదు
మౌని ఇంత మంచి ప్రేమ వస్తున్నా మౌని, ఒక ముద్దు ముద్దు పెట్.
అయితే నో, నేను ఇవ్వను.
సరే లిప్ కిస్ వద్దులే, ఇక్కడ ఇక్కడే.
ఎక్కడ ఇవ్వను.
అరే
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
మౌని
ఏం చేస్తున్నావు రాజు నువ్వు?
సరే అమ్మా ఇది వద్దు, నేను చెప్తున్నా చూసినావా ఇట్లా ఏం కాదు కానీ ఇప్పుడు చూసినావా చూసినా ఇంత మంచిగా ఇట్లున్నాం.
నేను ఇంకా పిచ్చిదాన్ని అయిపోతా నువ్వు ఇలా ప్రేమ చూపిస్తే. చూపి, ఒక లిమిట్తో చూపి.
ఇక్కడ ఏమంటే మన సిచ్యువేషన్స్ నాకు అడ్డు రావు కాబట్టి నేను మంచిగా ఉంటున్నా. అక్కడ ప్రతిసారి నాకు సిచ్యువేషన్ అట్లా అడ్డం వస్తుంది అమ్మ, దానికే కొంచెం ప్రేమ చూపించలేకపోతున్నా, సారీ.
నీకున్న టైంలోనే నాకు కొంచెం టైం చాలు.
నాకు కొంచెం కూడా లేదే నాకు,
ఇంత కొంచెం ఒక 2 minutes time.
నాకు కొంచెం అని కాదు, నా పేరెంట్స్కి నేను ఫోన్ చేసుకోవడానికి లేదు తెలుసా.
సరే
నాన్న నేను ఇప్పుడు సరే లవ్ యాక్సెప్ట్ చేయడానికి పెద్ద సమస్య అది కాదు. ప్రేమించిన అనుకో నాకంటూ అనిపిస్తుంది కదా, అవురా నా పిల్ల కింద టైమింగ్ ఇవ్వాలి, వీటికి వెళ్ళాలి, అటు వెళ్ళాలి. సో అవన్నీ నేను చేయలేను నాన్న. చేయలేను అంటే నేను చేస్తా కానీ నాకు టైం ఉండదు.
సరే, నన్ను బయటికి వెళ్ళు, ఆగు. సరే, నన్ను బయటికి వెళ్దామని తీసుకొచ్చావు కదా, ఈ సిచ్యువేషన్స్ అన్నీ నాకు తెలుసు, సరేనా?
ఎన్నో సిచ్యువేషన్స్ వేలు. అరే
నువ్వేం ఫీల్ అవ్వకు. నేను అప్పుడప్పుడు ఏదైనా మిస్టేక్ చేసినా, నువ్వు మిస్టేక్ చేసినా నేను యాక్సెప్ట్ చేస్తాను, నేను మిస్టేక్ చేసినా నువ్వు యాక్సెప్ట్ చేస్తావు. తప్పుగా అనుకో, సరేనా? నీకు ఇంకొకటి చెప్పానా? మళ్ళీ నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు?
ముద్దు పెట్టు, మళ్ళీ ముద్దు పెట్టి చెప్పు.
వద్దు, ముద్దు కాదు, నేను ఇవ్వను. ముద్దు కాదు, కానీ నేను నీకు ఒకటి చెప్తా, ఒకటి అడుగుతా.
నువ్వు ముద్దు పెట్టినాక చెప్పు, ముద్దు పెట్టినాక చెప్పు.
ఈ సముద్రం సాక్షిగా, ఇందాక గోవా సాక్షిగా ఒక మాట ఇచ్చావు కదా,
నువ్వు ముద్దు పెట్టిన తర్వాత నేను పక్క దానికి ఆన్సర్ ఇస్తా, 100% ఇస్తా.
నేను ముద్దు పెట్టాను.
నువ్వు పెట్టు.
సరే, నువ్వు ఫస్ట్ మాట తర్వాత ముద్దు పెడతా. ఫస్ట్ మాట, ఆ సముద్రం సాక్షిగా.
సరే. సముద్రం
ఛీ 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 ఛీ.
సరేనా? అది కాదు, ఇప్పుడు
నువ్వు అంటే ముద్దు పెట్టకు ఫస్ట్, వితౌట్ my పర్మిషన్.
సలసల పడుతుంది దగ్గర. సరే నువ్వే పెట్టు ముద్దు, మొక్క ముద్దు పెట్టి నేను మళ్ళీ అంటాను.
చెప్పను. సరే పెడతా. ముందు ఈ సముద్రం సాక్షిగా నువ్వు ఒక మాట ఇవ్వు.
సరే, సముద్రం సాక్షిగా నీకు మాట ఇస్తా.
ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఎప్పుడైనా సరే నన్ను వదలను అని నాకు మాట ఇవ్వు ఈ సముద్రం సాక్షిగా. ఎందుకు థింక్ చేస్తున్నావు చెప్పు.
ముద్దు పెట్టి ఆన్సర్ చెప్తా.
ముద్దు కావాలంటే మరి నాకు మాట ఇవ్వాలి. నేను ఎందుకు ముద్దు ఇస్తాను?
నాకు కాదేమమ్మా, నేను చెప్పినా అమ్మమ్మ, నా సిచ్యువేషన్స్ కాదు. నేను ఎన్ని ఎడిటింగ్ చేసిన, ఎన్ని ఛానల్స్ అని నా సిచ్యువేషన్ అర్థం చేసుకో.
నాకు తెలీదు.
ఇది కాదు, నా ఫ్యామిలీ అయినా ఉంటుంది.
నాకు మాట, నాకు మాట ఫస్ట్ నాకు మాట ఇవ్వు, నేను ముద్దు పెడతా.
ఉండు నువ్వు నా సెట్ కాదు లవ్, నా ఎంత జర్నీ చేయలేను లవ్లో, ప్లీజ్. నేను మౌని కాదు, అర్థం చేసుకో మౌని.
నేను అర్థం చేసుకున్నా రాజు, చాలా అర్థం చేసుకున్నా నేను, తెలుసా?
అరే ఇప్పుడు నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి పట్టుకోవాలా, ఇవి జర అర్థం చేసుకో. నా ఫ్యామిలీ ప్రాబ్లమ్ వస్తున్నాయి మేబీ, అదని కాదు మమ్మ.
ఇప్పుడు నన్ను బయటికి ఇంటికే తీసుకొచ్చావా? ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు ఫైనల్గా?
అర్థం చెప్దామని మామ క్లియర్గా ఇట్లుందాం మమ్మ, లవ్ you మనకు మడిలో ఏం వద్దు, ఇట్లుందాం మంచి హ్యాపీగా ఇట్లా ఉందాం, ప్లీజ్ ప్లీజ్ మౌని.
నేను ఇలా ఉండలేను రాజు, నేను ఇలా ఉండలేను.
మౌని
నువ్వు బయటికి అని తీసుకొచ్చి మళ్ళీ హగ్ చేస్తున్నావు. ఇందాకే కదా మంచిగా మాట్లాడినావు, ముద్దు పెట్టినావు.
అట్టు కాదు మౌని, ఇప్పుడు కొని పెడతా నీకు కావాల్సింటే.
వద్దు, మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
మౌని ప్లీజ్ మౌని, చంపకు మౌని, మౌని మౌని ప్లీజ్ ప్లీజ్. సరే నేను ముద్దు కొని పెట్టాను ప్లీజ్, సరేనా? ఫోన్ మర్పించా మౌని.
అర్థం చేసుకోమా. నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని పట్టించుకోనా, నిన్నను పట్టించుకోనా, ఎన్నని నా నువ్వు నా
లేదు రాజు. సరే నాకు కూడా ఫ్యామిలీ ఉంది. సరే ఒక పని చేద్దామా, మీ మమ్మీ వాళ్ళ పర్మిషన్ తీసుకుందాం ఫస్ట్.
ఓ అమ్మ మమ్మీ ఒప్పుకోదు, నాకు వద్దు వద్దు కొడతా వద్దు మామ, నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మస్తున్నాయి, మళ్ళీ ప్రాబ్లమ్స్ తెచ్చిన ఇంట్లో పెట్టలేను, ప్లీజ్ అర్థం చేసుకో ప్లీజ్.
తీసుకుందాం, అడుగుదాం ఫస్ట్. వద్దంటే ఉండు, వదిలే. ఇంకా నన్ను వద్దన్నప్పుడు వదిలేసేయాలి, వద్దు.
సరే ఇట్లనే ఉందాం మంచిగా.
నేను ఇట్లా ఉండలేను రాజు. నేను మనసులో నిన్ను పెట్టుకొని బయటికి నటించి ఫ్రెండ్లీగా ఉండాలంటే నేను ఉండలేను, నేను తీసుకోలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్
కానా అన్నా ఇప్పుడు సరే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నీకు టైం ఇవ్వాలి, నాకు అర్థమవుతుంది.
నీ లైఫ్లో నేను కాకుండా వేరే అమ్మాయి వస్తుందంటేనే నేను తీసుకోలేను.
నాకు ఎన్ని ఉంటాయి వర్క్స్ ఉంటాయి, ఫ్యామిలీ, నాకు వర్క్స్ ఒక్కసారి ఓపిక ఉంటుంది, ఒక 1 అవర్ అయినా ఫ్రీ ఉంటానా చెప్పు?
నాకు 2 minutes ఉంటావు కదా, 2 minutes నాకు టైం ఇవ్వు.
2 minutes
ఉండాలిలా తట్టుకోవడం కాదే నా వల్ల.
నేను నీకు ప్రేమను వంచాలని కానీ ఇదే ప్రేమలో పడితే నా వర్క్స్ అన్నీ పోతాయి.
అట్లీస్ట్ 1 వీక్ ఒకసారి నాకు ఫ్రీ ఉంటావు కదా.
నా
పోవు. ప్రేమలో పడ్డ వాళ్ళు ఎంతమంది ఎన్ని వర్క్ చేసుకోవట్లేరు.
వర్క్స్ అని కాదే, నాది క్రియేటివిటీ మైండ్ ఉన్నట్టు ఎడిటింగ్లో క్రియేటివిటీ మైండ్ వెళ్ళిపోతుందిరా.
నేను కూడా నీకు సపోర్ట్గా ఉంటా రాజు, నేను కూడా నీకు సపోర్ట్గా ఉంటా.
నాకు నచ్చట్లే మౌని, వద్దు మౌని,
ఆలోచించు రాజు, ఎందుకు ప్రతిసారి అవాయిడ్ చేస్తున్నావు నన్ను?
మౌని ఇట్లుందా ఊపుకుంటా ఉండవు మౌని, అంతే ఇలానే ఉండాలి.
నేను ఇలా ఉండలేను రాజు, ఫేక్గా నేను ఉండను.
నాకు నచ్చదు ప్లీజ్. సరే అమ్మ ముద్దు మమ్మ చెప్పగొట్టు మమ్మ
నేను ఇలా ఉండలేను రాజు, ఫేక్గా నేను తీసుకోలేను. జరుగు, నన్ను ఎందుకు బయటకు పిలిచినావు నువ్వు అసలు?
ఇది రే మౌని గుద్దాకంత గుద్ద మౌని.
వదిలే రాజు.